హాయ్ అండి. మీలో ఎంతమంది వారానికి ఒక్కసారైనా బయటకెళ్ళి తింటారు, బయట రెస్టారెంట్ ఫుడ్ అంటే ఇష్టపడతారు? అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మేము కూడా వీక్లీ వన్స్ బయటకెళ్ళి తింటామండి. పిల్లలకి చాలా ఇష్టం బయట ఫుడ్ తినడం అంటే, రెస్టారెంట్కి వెళ్ళి తినడం అంటే. సో అలానే మేము ఈ వీకెండ్ బయటకెళ్ళి ఫుడ్ అయితే తిన్నామన్నమాట. అయితే తిన్న తర్వాత ఏం జరిగింది అనేది అయితే నేను చెప్తాను, చూసేయండి. అయితే చాలా బాగుందండి ఫుడ్ అయితే, బాగాలేదని కాదు, చాలా టేస్టీగానే ఉంది. ఒక పంజాబీ దాబా లాంటి దానికైతే వెళ్ళామన్నమాట. పన్నీరే ఇంకా నాన్స్ అయితే ఆర్డర్ చేసుకొని తిన్నామన్నమాట. అండ్ ఒక biryani, biryani కాదు అది, ఫ్రైడ్ రైస్ అయితే తిన్నామన్నమాట. నాన్స్ ఇంకా పన్నీర్ చాలా టేస్టీగా ఉండే, స్పైసీగా కూడా ఉండే. అయితే తిన్నంత వరకు ఏం అవ్వలేదండి. తిన్నాక ఆ రోజు నైట్ ఇంటికి వచ్చాక ఫ మొత్తం మేము సిక్స్ మెంబర్స్ వెళ్ళామండి, టోటల్ ఫ్యామిలీ. ఓకే పోనీ ఒక్కరికి ఏమైనా హెల్త్ బాగాలేక అలా అయిందా అనుకుంటే కాదండి. టోటల్ అవుట్ ఆఫ్ అవుట్ అందరూ సిక్స్ మెంబర్స్కి కూడా ఫుల్ మోషన్స్ ఇంకా వామిటింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అసలు అంటే అక్కడ మెయిన్ రీజన్ ఫుడ్ వల్లే అనమాట. అప్పుడు అర్థమైందండి, ఇంట్లో ఎల్లిపాయ కారం వేసుకొని పచ్చడి వేసుకొని నాలుగు మెతుకులు తిన్నా చాలండి. బయట ఫుడ్ మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. నెలకు ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అంటే ఓకే, బట్ ప్రతి వారం బయటకు వెళ్ళి మాత్రం తినకండి. పిల్లలకు కూడా మంచిది కాదు. ఇంట్లోనే చేసి పెట్టండి. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తే అన్ని రకాల వంటలు చేయగలము. సో ఇదైతే నేను ఒక్క నా తరపున నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నుండి చెప్దాం అనుకుంటున్నామండి. తిన్నంత వరకు బాగానే ఉంటుంది, తర్వాత అయితే అస్సలు మంచిది కాదు. సో ప్లీజ్ వీలైనంత వరకు బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. పిల్లలకు పెట్టడం కూడా ఆపేసేయండి. ఇంట్లోనే హెల్తీగా పచ్చడి వేసుకొని అయినా సరే ఇంట్లో ఫుడ్డే తిందాము.